సో మీరు grafting చేశారని చెప్పారు కదా, ఇలా ఎన్ని చెట్లు ఉన్నాయి మనకి ఇప్పుడు grafting త్రూ?
అవునమ్మా, 7 చెట్లు ఉన్నాయమ్మా. ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఉంది, అది అటు పక్కన ఉంది. ఇవన్నీ మొత్తం 7 చెట్లు ఉన్నాయి. వీటి మీద అయితే 40, 50 అట్లున్నాయి గ్రాఫ్టింగ్లు. ఈ రంగు కాగితాలు కట్టినవన్నీ grafting కొమ్మలేనండి.
ఓకే, అసలు అది చెప్తారా ప్రొసీజర్ అసలు ఎలా?
ఇవన్నీ ప్రొసీజరా చెప్తానమ్మా. దీన్ని మొట్టమొదటి బేసిక్ ఇది బంగినపల్లి చెట్టు. ఈ చెట్టుకి ఏం చేశానంటే ఇట్లా కొమ్మలు వస్తాయి కదా, రూట్ స్టాక్ అంటాం. దీన్ని రూట్ స్టాక్ చేసుకుని ఇక్కడ చివర చూడండి, ఇక్కడ కట్ చేయాలి. కట్ చేసేసి ఈ పక్కన బార్క్ తీయాలి, అంటే తోలు తీయాలి. ఈ విధంగా తోలు తీయాలి. లేకపోతే ఈ కొమ్మని ఏం చేయాలా, ఇట్లా రెండుగా చీల్చేయాల.
ఏ కొమ్మని?
ఈ మెయిన్ కొమ్మని రెండుగా ఇట్లా చీల్చేయాల. రెండుగా చీల్చేసి ఈ మధ్యలోకి ఏం చేయాలంటే ఈ అంటు కొమ్మ జరగొట్టాలమ్మా. ఈ రెండు కొమ్మ జరగొట్టాలి.
ఓకే.
జరగొడితే అప్పుడు ఇది సక్సెస్ అయ్యిద్ది. ఇది సక్సెస్ అయ్యింది. ఇక్కడ కూడా చూడండి, ఇది సక్సెస్ అయిన కొమ్మ. ఇట్లా చీల్చేయాలి, ఎప్పికొట్టేలు అంటారు దీన్ని. ఇట్లా grafting ఉంటుంది. ఈ రెండు చీల్చి ఈ రూట్ స్టాక్లోకి ఈ అంటు కొమ్మ జరగొట్టాలి. జరగొడితే ఏమైంది, టైట్ చేయాలి. ప్లాస్టిక్ కాగితం పెట్టి టైట్ చేస్తే ఈ అంటు సక్సెస్ అవుతుంది. ఈ కొత్తగా వచ్చింది ఇది వేరే, ఈ సయాన్ వేరే అదనమాట.
వావ్,
బేసిక్గా అయితే ఇది బంగినపల్లి చెట్టు అయితే దీని మీద దశేరికాయ అనమాట. అట్లా ఇది అంటూ ఇప్పుడు మీరు క్లియర్గా కనపడుతుంది చూడండి ఇక్కడ.
కనబడుతుంది.
ఇది
అయితే చెట్టు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు grafting అనేది చేయాలంటారు?
కొమ్మ ఒక పెన్సిల్ మందం ఉండాలమ్మా. ఇది ఇంకా లావు అవ్వాలా. ఇది ఈ స్టేజ్లో ఉండాలి. ఈ స్టేజ్లో ఉండి ఇది కూడా గ్రాఫ్టింగేనమ్మా. ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇది రూట్ స్టాకు, ఇది రూట్ స్టాకు, ఈ పక్కన grafting కొమ్మ, రెండు అటాచ్ అయిపోయినాయి చూడండి.
ఓకే, అవును
దీని మీద 50 రకాల అంట్లు ఉన్నాయి.
అవును.
ఇంకొక దాని మీద అయితే 100 రకాల అంట్లు ఉంటాయి. ఈ పక్కన వచ్చింది
50 రకాలంటే 50 సార్లు మీరు grafting చేశారా?
50 అంటే ఆ 400 500 grafting చేస్తే 50 మిగిలినాయి. అన్నీ సక్సెస్ కావు. 5 సంవత్సరాల నుంచి మా కుర్రోళ్ళు నేను పడి తిప్పలు పడితే 5 ఏళ్ళ నుంచి ఈ 50 మిగిలినాయి. అన్నీ ఒక్కోసారి 50, 60 ఇంత చాలా తిప్పలు పడాలి. చేసింది మొత్తం సక్సెస్ కాదు. నేను 10 చేయగలిగితే 2, 3 సక్సెస్ అయ్యాయి. ఎందుకంటే ఒకే చెట్టు మీద మల్టీ grafting చేసేటప్పుడు సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. కాబట్టి నేను విసుగు లేకుండా మా కుర్రోళ్ళు నేను కలిసి ఒక 5.5 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఇప్పుడు 2018-19 నుంచి చేసుకొస్తున్నాం. చేసుకొస్తుంటే ఈ విధంగా ఒక్కొక్క చెట్టు మీద 50, 60 రకాల నుంచి 100 రకాల దాకా గ్రాఫ్టింగ్స్ అయినాయి దరిదాపు.
వావ్,
ఒకే చెట్టు మీద దీని మీద అయితే 10-15 రకాలు కాసినాయి.
చాలా.
ఆ ఒక చెట్టు మీద అయితే 34 రకాలు కాసినాయి అండి. ఇది హిమాయత్ చూడండి,
హిమాయత్ చెట్టు అంటే ఇది mango tree లాగే కనిపిస్తుంది, కానీ హిమాయత్ mango ఇది.
మ్యాంగోనే హిమాయత్ mango. mango మొన్నటిదాకా కాయలు ఉండే కానీ కోసేసాయి.
ఓకే,
మీరు చూడండి, ఈ ఆకులు ఒక రకంగా ఉంటాయి, ఈ ఆకులు ఒక రకంగా ఉంటాయి, ఈ ఆకులు ఒక రకంగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి చూడండి.
grafting.
అది పెద్ద ఆకులు ఎందుకంటే ఇవన్నీ చూడండి అంత పెద్ద ఆకులు.
అవును అవును, అది వేరే రకం, ఇది చాలా లెంత్ ఉంది.
ఇది పాపాయి రాజుగోవా, ఇదేమన్నా హిమాయత్, అదేమన్నా బెనిషాను, ఒకటి పక్కన పెద్ద రసాలు, చిన్న రసాలు.
ఓకే, అయితే
దీని మీద 8 రకాల గ్రాఫ్టింగ్స్ ఉన్నాయి, 8 రకాలు ఉన్నాయి.
8 రకాలు కదా. సపోజ్ అనుకుందాం ఒక రకమైన పండు రసం మీద, అంటే ఆకు మీద కొంచెం పురుగో లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకుందాం. అది వేరే రకమైన వాటిపైన ఎఫెక్ట్ చూపిస్తుందా?
అక్కర్లేదమ్మా, సరిగా ప్రాపర్గా కషాయాలు కొట్టుకుంటే, దశపర్ణి కషాయం కొట్టుకుంటే రాదు.
ఆ.
మేము కషాయం కొట్టగా నెగ్లెక్ట్ చేయడంతో ఎక్కడన్నా ఈ యాపిల్ బేర్ లాంటి దానికి వస్తాయండి.
ఉమ్.
కాశ్మీర్ యాపిల్ బేర్, యాపిల్ బేర్ ఏదైనా సరే రేగు చెట్టుకి తెగు ఉంటుంది, వారానికి ఒకసారి కొట్టాలి దానికి.
ఉమ్.
దీనికి ఈ మామిడికి అసలు రాదండి తెగులు.
ఉమ్.
మాకు న్యాచురల్ ఫార్మింగ్లో సాయిల్ కార్బన్ 2.5 2.4 దాకా ఉంటే చెట్లకి ఎలాంటి తెగులు రావు. ఒకవేళ వచ్చినా కూడా అది మైనర్ అనమాట, నెగ్లెక్ట్.
ఓకే.
రకరకాల కాయలు కాస్తుంది అనమాట. దీని మీద 8-9 రకాల కాయలు ఉంటాయి.